Hi students, welcome back to my channel. ఈ వీడియోలో ఇంటర్ BiPC Students రాయవలసిన ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ గురించి అయితే మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. Inter examination intermediate BiPC students రాసిన వాళ్ళకి ప్రధానంగా కనబడేది ఒకటి neet మాత్రమే, నేషనల్. ఇది neet ద్వారా మనం MBBS లో చేరొచ్చు, BDS లో చేరొచ్చు, బిహెచ్ఎంస్, హోమియోపతి కానీ, ఆయుర్వేద కానీ, యునానీలో కానీ ఇది ఒక్కటి మాత్రమే కనబడుతుంది. కానీ ఈ neet లో అందరికీ సీట్స్ రావు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి కాలేజీల్లో కానీ, తెలంగాణ కాలేజీల్లో కానీ సీట్స్, MBBS సీట్స్ చాలా లిమిటెడ్గా ఉంటాయి, అందరికీ తెలుసు. చాలా కాంపిటీషన్ ఉంటుంది. కానీ అందరూ నేను నీటే రాయాలి, నేను MBBS చేయాలి, నేను BDS చేయాలి. అసలు BDS కూడా ఎక్కువ మంది చేయటం లేదు. ఆయుర్వేద దీనిలో అయితే ఖాళీలు ఉంటాయి, ఆయుర్వేదంలో ఎవరు చేయట్లేదు, యునానీలో కూడా ఎవరు చేరట్లేదు. దీనికి సంబంధించి దీనివల్ల కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇది ఒక్కటే కాదు, మనకి చాలా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. బైపీసీ వాళ్ళకి ఉండే అవకాశాలు నేను చెప్పాలంటే అసలు ఎంపీసీ స్టూడెంట్స్ వాళ్ళకి కూడా లేదు. ఎంపీసీ అంటే ఒక ఇంజనీరింగ్ మాత్రమే ఉంది, కానీ వాళ్ళకి బైపీసీ వాళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చేస్తూ ఉండండి. సపోజు ఐఐఎస్ఆర్ చూసాము, Indian Institute of Science Education and Research. ఈ ఐఐటి ఎగ్జామ్ అని I A T twenty twenty five examination ఉంది. ఇది ట్వంటీ ఫిఫ్త్ మేకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. రేపు మే సెకండ్ అయితే, మార్చ్ సెకండ్ అయితే ఆన్లైన్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు అప్లై చేయండి. దీనిలో బిఎస్ కోర్సెస్ ఉన్నాయి, బిఎస్ ఎంఎస్ కోర్సెస్ ఉన్నాయి, ఎంఎస్ కోర్సెస్ ఉన్నాయి, బయోలాజికల్, కెమికల్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా third next twenty twenty five ఇది రేడియేషన్కి సంబంధించింది. ఇది రేడియేషన్ కోర్సు, ఎంఎస్సి ప్రోగ్రామ్ రేడియేషన్కి సంబంధించిన కోర్సు. నైసర్ నైసర్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఇది కండక్ట్ చేసేది బొంబ ముంబైలోని భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు, ఈ BARC atomic department of atomic energy వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు. ఎంఎస్సి ప్రోగ్రామ్ నై నెక్స్ట్ అని మీరు గూగుల్లో కొట్టినట్టయితే ఇప్పుడు డైరెక్ట్గా మరి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మరి నడుస్తుంది, మరి అప్లికేషన్స్ అయితే ఓపెన్ చేశారు. మీరు నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా అప్లై చేసుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే I C S, Indian Association for Cultivation of Science అని ఒక ప్రోగ్రామ్ ఉండటం జరిగింది. దీనిలో ఐసిఎస్ అని మీరు గూగుల్లో కూడా దీనిలో బయలాజికల్ సైన్సెస్ మీద రీసెర్చ్, కొన్ని కెమికల్ సైన్సెస్ మీద, మెటీరియల్ సైన్సెస్ మీద కూడా ఉండటం అయితే జరిగింది. మరి ఐసిఏఆర్ ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఐసిఏఆర్ సంబంధించిన విషయం ఏంటంటే, మరి ఐసిఏఆర్ అంటే Indian Council of Agriculture Research and B S C agriculture science. మరి ఐసిఏఆర్ కోర్సులు కూడా Indian Council of Agriculture B S C agriculture agriculture science, ఇది నేషనల్ వైడ్గా దీన్ని ఎన్టీఏ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు. నేషనల్లో ఆల్ ఇండియా లెవెల్లో అగ్రికల్చర్ ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళు కూడా ఈ ఎగ్జామినేషన్ కూడా రాసుకోవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే మనకి అందరికీ తెలిసింది A P Andhra Pradesh EAMCET EAPCET twenty twenty five, Telangana EAPCET twenty twenty five. దీన్ని ఏమంటారు? Engineering agriculture pharmaceutical common entrance టెస్ట్గా మార్చారు. ఇంతకుముందు మెడిసిన్ ఉండేది కదా, మెడిసిన్ తీసేయటం జరిగింది. మెడిసిన్ తీసి ఎమ్మ పోతే ఏమైందంటే ఎప్సెట్ అయింది. ఈ ఎప్సెట్కు రాసినట్టయితే కంపల్సరీగా bachelor of veterinary science, veterinary science చాలా మరి ఆంధ్రప్రదేశ్ మరిలో కానీ తెలంగాణలో కానీ చాలా తక్కువ. మరి ఒక వంద ఆంధ్రప్రదేశ్లో వంద వెటర్నరీ సీట్స్ ఉంటే M bachelor of veterinary sciences, వీళ్ళని కూడా డాక్టర్ అంటారు. మరి వీళ్ళ యొక్క మరి మరి పెట్ట పశువుల పశు వైద్యశాల పశువుల డాక్టర్లు అంటారు కదా. మరి అదేవిధంగా వీళ్ళని కూడా మరి తెలంగాణలో కూడా ఒక వంద సీట్లు ఉండి ఉంటాయేమో, నాకు అంత ఐడియా లేదు. కానీ మరి బీ ఫార్మసీ, సపోజ్ బీ ఫార్మసీలో ఎన్ని సీట్లు ఉన్నాయో మనకే తెలియదు. బీ ఫార్మసీలో అన్ని కాలేజీలో లాస్ట్ ఇయర్ కూడా చాలా సీట్లు మిగిలిపోవటం జరిగింది. డి ఫార్మా చేయొచ్చు, మీరు బీటెక్ బయాలజికల్ బయోమెడికల్ చేయొచ్చు. కొంతమంది కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే బీ బీటెక్ బయోమెడికల్ కూడా చేయొచ్చు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉస్మానియా కాలేజ్ ఉంది కదా మనకి తెలంగాణలో. ఈ ఉస్మానియా కాలేజీలో అరవై సీట్లు ఉంటే ముప్పై సీట్లని ఎంపీసీ వాళ్ళకి ఇవ్వటం అయితే జరుగుతుంది, ముప్పై సీట్లని మరి బైపీసీ వాళ్ళకైతే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది ఎప్సెట్ ద్వారా మాత్రమే ఇస్తారు. ఎప్సెట్లో ఎవరికైతే ర్యాంక్ వస్తుందో వాళ్ళకైతే ఈ బయోమెడికల్, దీని సంగతి అందరికీ తెలుసు, బీఈ బయోమెడికల్ ఇంజనీరింగ్. దీన్ని బయోమెడికల్ మనం ఆపరేషన్ థియేటర్లో ఎక్స్రే మిషన్స్ కానీ, మరి విధంగా సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ మిషన్ మీద వాటి మీద వీళ్ళని వాడుకోవటం జరుగుతుంది. రేడియేషన్ ఈ బయోమెడికల్లో ముప్పై సీట్లు అయితే ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మీ మీకు బీటెక్ బయోమెడికల్ రావటం అయితే జరుగుతుంది. అదేవిధంగా బీఎస్సీ అగ్రికల్చర్, బీఎస్సీ అగ్రికల్చర్ కూడా మంచి కోర్సే. మీరు ఈ ఎప్సెట్ ద్వారా, ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద్వారా మరి తెలంగాణలో మరి తెలంగాణలో కూడా మరి అగ్రికల్చర్ ఉంది కదా, జై ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది, హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది, ఫిషరీస్ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది, నాగార్జున నాకు మరి బాపట్ల అగ్రికల్చర్ కాలేజీ, ఇలా చాలా కాలేజీలు ఉన్నాయి. తిరుపతిలో ఉండి, బాపట్లలో ఉండి, విజయవాడలో ఉండి మంచి మంచి ఫేమస్ అగ్రికల్చర్ కాలేజీలు ఉండి వాటిల్లో కూడా మీరు మీకు అవకాశాలు అసలు చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే మీకు ఈ మరి బైపీసీ వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉన్నాయో చూసుకొని ఆ అవకాశాలన్నీ వదిలేసి చాలామంది కూడా నాకు MBBS ఏ కావాలి, నాకు MBBS ఏ కావాలి, ఎన్ని లాంగ్ టర్మ్లైనా పర్వాలేదు అని చేస్తున్నారు. మీ యొక్క లైఫ్ని వేస్ట్ చేసుకోకుండా వీటిల్లో కూడా మీ అవకాశాలని పరిశీ పరిశీలించుకోమని, చెక్ చేసుకోమని మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి అందరికీ రావు కదా. సపోజు నేను సింపుల్గా ఒక ఎగ్జామినేషన్ తెలుసు, JEE ఎగ్జామినేషన్ ఉంది. JEE లో అందరికీ సీట్స్ వస్తాయా? రావు. ఎందుకంటే మనకి ఎన్ఐటిలో ఉన్నది యాభై సీ యాభై వేల మంది యాభై వేల సీట్లు ఉన్నాయి. మరి ఆల్ ఇండియా వైడు కనీసం మరి పద్నాలుగు పదిహేను లక్షల మంది రాస్తున్నారు ఎగ్జామినేషన్. JEE ఎగ్జామినేషన్ పద్నాలుగు లక్షల మంది రాస్తున్నారు. క్వాలిఫై అవుతున్నది ఏడు లక్షలు ఎనిమిది లక్షల మంది క్వాలిఫై అవుతున్నారు. కానీ మనకి ఎన్ఐటీలో సీట్లు ఎన్ని ఉంటాయి? జిఎఫ్టీలో కానీ, ఎన్ఐటీలో, జిఎఫ్టీలో, అదేవిధంగా త్రిబుల్ ఐటీలో, ఐఐటీలో ఐఐటీలో పదిహేడు వేల సీట్లు ఉన్నాయి. ఆల్రెడీ చెప్పాను కదా, JEE రాసిన ఎవరికి సీటు రాదు. నలుగురు క్యాండిడేట్స్ రాస్తే ఒక్కళ్ళకి మాత్రమే సీట్ వస్తుంది. మరి అదేవిధంగా JEE అడ్వాన్స్లో ముగ్గురికి రాసిన వాళ్ళకి ఒక్కళ్ళకి మాత్రమే సీటు వచ్చే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇది కూడా అదే ఉంది, neet కూడా అదే విధంగా మరి ఇక్కడ అదే ఫార్ములాలో ఉంటుంది. సపోజు మన neet ఎగ్జామ్ను ఆల్ ఇండియా లెవెల్లో ఒక ఇరవై లక్షల మంది సీ ఇరవై లక్షల మంది స్టూడెంట్స్ రాస్తున్నారు అనుకో, ఇరవై లక్షల సీట్లు ఇక్కడ లేవు. ఇక్కడ ఉన్నది ఇక్కడ రెండు లక్షలు మూడు లక్షలు ఆల్ ఇండియా లెవెల్లో మనకు సీట్స్ ఉండటం అయితే జరిగింది. అందరికీ సీట్స్ ఇవ్వలేరు కాబట్టి మిగతా అందరికీ MBBS రాదు. మిగతా వాళ్ళు కూడా సార్ మీరు ఇట్లా చెప్తున్నారు ఏంటంటే మరి అందరికీ కష్టం కదా, మన కాంపిటీషను లేనిది రాదని మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు అందరికీ అందరికీ ఇంజనీర్స్ మరి ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలని మరి యూపీ సివిల్స్లో కొన్ని వందల లక్షల మంది రాస్తారు. అక్కడ పోస్టులు ఉండేది అక్కడ ఐదు వందల పోస్టులు ఆరు వందల పోస్టులు ఇండియా వైడ్ ఉంటాయి. మీరందరూ మరి ఆలోచించమని పేరెంట్స్ని మరి స్టూడెంట్స్ని కూడా ఆలోచించండి. neet పదే పదే రాయటం వేస్ట్. అది ఏదో ఒక లాంగ్ టర్మ్ మనం లా మనం లాంగ్ టర్మ్లు ఎన్ని తీసుకోవాలనేది కూడా వీడియో చేయటం జరిగింది. ఏదో షార్ట్ టర్మ్ ఒక long term that is okay. అంతేగాని రెండు లాంగ్ టర్ము మూడు నాకు తెలిసిన వాళ్ళు ఐదు లాంగ్ టర్ములు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, తీసుకున్నారు. అయినా కానీ వాళ్ళకి సీటు రావటం లేదు. ఎందుకంటే ఈ దీన్ని బట్టి అర్థమైంది వాళ్ళు they are not capable, నీటిని ట్రాక్ చేయటం వాళ్ళ వల్ల కాదని చెప్తుంది. ఐదు లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు అయితే they are not capable to track NEET అనమాట, టు క్రాక్ neet. అంత అంత మాత్రాన వాళ్ళకి టాలెంట్ లేదని మనం అనకూడదు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క టాలెంట్ ఇస్తారు. బయాలజికల్కి ఇవ్వచ్చు, కెమికల్ ఇవ్వచ్చు, రేడియేషన్ ఇవ్వచ్చు. కొంతమందికి అగ్రికల్చర్లో టాలెంట్ ఇస్తాడు, అగ్రికల్చర్ మరి బయాలజీ జువాలజీలో వాళ్ళకి టాలెంట్ రాపో లేకపోవచ్చు. మరి బయాలజికల్గా మరి బాటనీలో మంచి టాలెంట్ ఉండుండొచ్చు. ఈ కోర్సులు కూడా మరి చూడండి, బైఫీ బీ ఫార్మసీ చేయొచ్చు, మరి బీటెక్ బయోమెడికల్లో ఉండే సీట్స్ ఉండి, బీఎస్సీ అగ్రికల్చర్ ఉండి, బీఎస్సీ హార్టికల్చర్ ఉండి, బీఎస్సీ ఫిషరీస్లో ఉండి, ఇవన్నీ గమనించగలరు. మీరందరూ కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి neet ఒక్కటే కాదు, ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. అసలు బైపీసీ వాళ్ళకే ఎంపీసీ వాళ్ళ స్టూడెంట్స్ కంటే ఎక్కువ అవకాశము ఉండటం జరిగింది. మరి all the best student, thank you, bye.